ఇంతకుముందే మిత్రుడు రాజు ఈ గ్రామంలో ఏమేం పనులైనాయో చదివి వినిపించిండు. నిన్న ఒక సైకో వచ్చిండట. సైకో అనాలంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఎవడైనా చేసింది చెప్పుకుంటాడు, కానీ చెయ్యంది ఎట్లా చెప్పుకుంటాడా? ఉదాహరణకు ఈ రోడ్డు మీ రోడ్డు రెండున్నర సంవత్సరాల క్రితం ఎన్నికలు ఏడెనిమిది నెలల కంటే ముందే ఆ రోజు ముఖ్యమంత్రితో కొట్లాడి, సార్ నా నియోజకవర్గానికి పక్కనే జమ్మికుంట నియోజకవర్గం, హుజురాబాద్ నియోజకవర్గం ఉంది, అక్కడి వరకు డబుల్ రోడ్ అయింది, అక్కడి నుంచి నా నియోజకవర్గం నుంచి రోడ్డు డబుల్ రోడ్డు కావాలని మా ప్రజలు కోరుతున్నారు, అది శాంక్షన్ చేయాలని చెప్తే అప్పుడే ఆర్అండ్బి మినిస్టర్ ప్రశాంత్ రెడ్డి పిలిచి ఇది ఇమీడియట్గా శాంక్షన్ ఇవ్వమని చెప్తే శాంక్షన్ అయితే హైదరాబాద్కు సంబంధించిన కాంట్రాక్టర్ పని మొదలు టెండర్ వేసి అతనికి వస్తే రెండేళ్ళు మన ఎమ్మెల్యే పర్సెంటేజ్ కొరకు పని ఆపి నువ్వు చేయొద్దు ఇక్కడ, నువ్వు పని విడిచిపెట్టి పోవాలని చెప్పి ఆయనకు సంబంధించిన కాంట్రాక్టర్ పని ఇప్పించుకొని ఇప్పుడు పని మొదలుపెట్టి నేను చేసినా అని మరి మాట్లాడుతున్నాడంటే ఎంత నిజాయితీగా మాట్లాడుతున్నాడో నేను ఈరోజు మరి అడగాలి. నిజంగా నీకు నిజాయితీ ఉంటే, నీకు నిజంగా దేవుని మీద నమ్మకం ఉంటే ఈ గుళ్ళకచ్చి ప్రమాణం చేయి నేనే చేసినా అని అప్పుడు నమ్ముతారు. ఇంత దౌర్భాగ్య మాటలు మాట్లాడేటువంటి మాట వ్యక్తులను ప్రజలు మరి ఈరోజు ఇంతకుముందే మిత్రుడు సదయ్య చెప్పిండు, అబద్ధాల మీదనే బతుకుతాడు, అబద్ధాల మీదనే బతుకుతాడు అనడానికి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేనంటే పద్నాలుగు వందల ఎకరాల భూమి కబ్జా చేసినని చెప్పిండు. నేను ఆ రోజు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా, ఈయన నాయకుడు రేవంత్ రెడ్డి మీద ఈయన మీద క్రిమినల్ కేసు పెట్టిన వారు ఆ రోజు సమాజాన్ని మార్పు చేయాలని, తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం తెస్తామని ఆ రోజు వారు అందులో పనిచేస్తుంటే ఆనాడు ఉండేటువంటి ముఖ్యమంత్రి మీరందరూ రాండి, జాతీయ జనజీవన స్రవంతిలోకి రండి, ప్రజాస్వామ్యబద్ధంగా మెదలండి, మార్పు తీసుకువస్తామంటే ఆ రోజు వారి యొక్క ఉద్యమానికి స్వస్తి పలికి రాజకీయ ప్రజా జీవితానికి వచ్చిన తర్వాత నాకు మరి ఆనాడు గుర్తుంటే ఆనాడు వారిని ప్రోత్సహించి ఎంపీపీ అధ్యక్షురాలిగా అదేవిధంగా ఈరోజు రాజకీయ రంగంలోకి వచ్చింది. నేను ఈరోజు చెప్తా ఉన్నా, జ్యోతిగా సదయ్య గారిని సర్పంచ్ పోటీ చేస్తారని అనుకోలే. నేను ఆయనను ఏ జిల్లా పరిషత్ చైర్మన్ చేయాలనుకున్నా, కానీ నేను ఏమన్నానంటే నేను ఈరోజు నా యొక్క గ్రామానికి సర్పంచ్ అవుతా, నా జీవితం మరి నా ప్రజలకు సేవ చేయాలి మరి అని ఈరోజు ముందుకొచ్చిండు. మీ అందరి మీద ఉన్నది సదయ్యను కాపాడుకుంటారా చంపుకుంటారా మీ చేతుల్లో ఉన్నది. గెలిపించి సర్పంచ్గా చేస్తే తప్పకుండా రేపు రాబో రోజుల్లో మరింత అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సదయ్య గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నా, ఈరోజు ఈ మండలంలో కాదు జిల్లాలో అందరూ కూడా నా మీద ఎప్పుడు కూడా సార్ మీకు ఒక పర్ల పెళ్ళే ఉన్నట్టు, జోరుగా సదే ఉన్నట్టు అన్ని ఆయనకి ఎత్తారు సార్, మాకేమి ఇయ్యరని నా మీద అసూయ. ఎందుకంటే ఆయన ఆ రకంగా మీ గ్రామం యొక్క అభివృద్ధికి నిధులు తేవడంలో పోటీపడి ఈ గ్రామాన్ని అత్యున్నత గ్రామ స్థాయిగా తీసుకొచ్చిన విషయం వాస్తవం కాదా? ఇవి చెప్పినటువంటి వాస్తవం కాదా? ఇక్కడ కలిసినటువంటి రైతు వేదిక కాదా? ఇక్కడ ఉండేటువంటి అనేక కమ్యూనిటీ హాళ్ళు, మహిళా సంఘ భవనాలు, రోడ్డులో ఉండేటువంటి గ్రామంలో ఉండేటువంటి అన్ని సీసీ రోడ్లు, అన్ని కుల సంఘాలకు భవనాలు, ఎన్ని కార్యక్రమాలు జరిగినాయి మీ అందరి కళ్ళ ముందు కనబడతా ఉన్నాయి. ఆయన రాజకీయాల్లోకి రాకముందు ఈ మండి ఈ గ్రామానికి లింక్ రోడ్లే లేవు. ఇక్కడి నుంచి పర్లపల్లి నుంచి పక్క గ్రామానికి రోడ్డు, ఇక్కడి నుంచి అటు రోడ్డు, మొత్తం ఈ గ్రామానికి అన్ని రకాల రోడ్లు వేసి ఈరోజు మరి పట్టణంతో సమాంతరంగా అభివృద్ధి చేయడానికి కారకులైనటువంటి పరిస్థితి. కాబట్టి మిత్రులారా, ముఖ్యంగా మా ఆడబిడ్డలు ఆలోచన చేయాలి. మరి ఏదో మొన్న ఏదో నాకు ఏమైందో ఏమో, ఏదో మాటలు నమ్మిళ్ళు, ఎప్పుడు ఎవరి మాటలు నమ్ముతారు? ఊళ్ళో ఉంటాడు వాడు, మోసగాడు ఉంటాడు, అప్పులు ఎగ్గొట్టాడు ఉంటాడు, వాడు ఎంత మిత్త అంటే అంత ఇత్తా అంటాడు, ఏదంటే అది తింటాడు, ఆ సమయానికి ఎన్ని చెప్పి పైసలు పట్టిస్తాడు, తర్వాత ఏం చేస్తాడు, ఎగ్గొడితే మనం ఏం చేయలేం. రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఆనాడు తెలంగాణ ఉద్యమకారుడిగా, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తిగా ఒక ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసి ఈరోజు అనేక రంగాలలో అభివృద్ధి చేసిండు. రైతులు వ్యవసాయం చేసే రైతాంగానికి ఎవరు కూడా మాటలు చెప్పిండు తప్ప ఒక నిజమైనటువంటి రైతు నాయకుడిగా ప్రతి ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధించి వ్యవసాయ రంగానికి ప్రోత్సహించినటువంటి వ్యక్తి. గతంలో ఇరవై నాలుగు గంటల కరెంటు మాట దేవుడెరుగు, పొద్దుగాల నాలుగు గంటలు, సాయంత్రం మూడు గంటలు షిఫ్ట్ సిస్టంలో కరెంటు, ఎవడైనా కావలి పోతేనే పొలం బారే పరిస్థితి. అలాంటిది నా రైతు సోదరులు ఉదయం పూటనే వ్యవసాయం చేసుకోవాలని ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి రైతాంగానికి మేలైన కరెంట్ ఇచ్చి ఒక మోటార్ కూడా కాలిపోకుండా ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు రైతు నాయకుడు. ఆ రకంగా మరి రైతు సమస్యలు పరిష్కారం చేసి ఇక్కడ ఉండేటువంటి వృద్ధులకు వితంతువులకు రెండు వందల రూపాయలు పెన్షన్ ఇస్తేనే అబ్బ రెండు వందలు ఇచ్చిన గొప్పగా చెప్పుకునేది. రెండు వందల పెన్షన్ను రెండు వేల రూపాయలకు పెంచి kcr పెద్ద కొడుకై మరి అనేక మందికి అన్నయ్య తమ్ముడై మరి ముందుకు పోతే ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? kcr రెండు వేలు ఇస్తుండు, నేను వస్తే నాలుగు వేలు ఇస్తా అంటే రెండు వేలు ఇచ్చేటువంటి kcr ని మర్చిపోయిండు, రేవంత్ రెడ్డిని నమ్మి అవకాశం ఇచ్చిండు. వచ్చిందా నాలుగు వేల పెన్షన్? నాలుగు నెలలు ఇరవై ఇరవై నాలుగు నెలలు అయింది, నాలుగు వేలు కాలే. మా మహిళా సోదరి మళ్ళు చాలా ఆశపడ్డారు. kcr ప్రతి ఇంటికి మేనమామ కట్నం కింద లక్ష పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద ఇస్తే అరే లక్ష రూపాయలు ఎట్లా సరిపోతాయి, మేము అధికారంలోకి వస్తే తులం బంగారం ఇస్తా అంటే మా ఆడబిడ్డలు అందా నా బిడ్డ పెళ్ళి అయితే తులం బంగారం వస్తుందని వస్తే తులం బంగారం వచ్చిందా? ఎవరికైనా వచ్చిందా?
ఒక్క రూపాయి తులం బంగారం రాలే. ఆ కళ్యాణ లక్ష్మి కూడా మనం తెచ్చిన పైసలే పంచింది తప్ప ఇప్పటి వరకు ఏడాదైనా కళ్యాణ లక్ష్మి డబ్బులు వస్తలేవు. ఈ రకంగా ఒక్కరి కాదు, ముఖ్యంగా మా మహిళా సోదరి మనందరినీ ఆశ పెట్టిండు. అక్క ఇరవై ఐదు వందలు ఇస్తా, నేను అత్తకిత్తా, కోడలికిత్తా, బిడ్డకిత్తా, నెల నెల ఇరవై ఐదు వందలు ఇస్తా, ఇరవై ఐదు వందలు తీసుకోవచ్చు, చిట్టి కట్టుకోవచ్చు, ఇండ్లు కట్టుకోవచ్చు, బిడ్డ పెళ్లి చేసుకోవచ్చు, ప్లాట్ కొనుక్కోవచ్చు అంటే ఆశపడి గుద్దుడే గుద్దుడు, ఒకటే గుద్దుడు గుద్దిల్లు. గుద్దుతే ఏమైంది? ఇరవై ఐదు వందలు వచ్చినా రాలే. ఇరవై ఐదు వందలు రాకపోగా మరి అందరికీ రైతులకు ఏం చెప్పిండు? అరే kcr రుణమాఫీ లక్ష రూపాయలు విడతల వాడిగా చేసిండా అంటే రేపు విడతల వాడి చేయడానికి కారణం ఏంది? కరోనా లాంటి రోగం వచ్చిందా ఎప్పుడన్నా? ఒక ఊరు కాకి ఇంకో ఊరికి పోకుండా ప్రభుత్వాలే గాలి మోటార్లు, రైళ్లు, బస్సులు, బళ్ళు అన్ని బంద్ చేసి మన అందరం కూడా ఊరికి ఎవరు రావద్దని మరి తుమ్మకంపలు కొట్టేసి ఈ ఊళ్ళు ఉన్నోళ్ళు ఈ ఊళ్ళు ఆ పరిస్థితి వచ్చిందా? అలాంటి పరిస్థితి వస్తే రుణమాఫీ కొద్దిగా ఆలస్యమైతే మా కోటు గుద్దుల్ని రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాడు. అయిందా రెండు లక్షల రుణమాఫీ? కాలే. ఇంకేం చెప్పిండు? మీ అందరికీ సన్న వడ్లకు దొడ్డు వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాడు. ఇచ్చిండా బోనస్? ఈరోజు దొడ్డు వడ్లకు సన్నాయి నొక్కులు నొక్కుతుండు, సన్న వడ్లకు యాసంగి డబ్బులే రాలే. ఇట్లా అనేక మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండు. మన ఈరోజు మన గ్రామాలలో గర్భిణీ స్త్రీలు డెలివరీ అయిన తర్వాత హాస్పిటల్ పోతే మరి ఆ రోజు kcr కిట్ ఇచ్చి ఇంటికి పంపిస్తే ఇది ఆ రోజు దాన్ని కూడా ఎగ్గొట్టిండు. ఇట్లా అనేక మాటలు చెప్తే ఆశపడ్డారు. ఆశ పెడితే ఏం జరిగింది? ఆరు గ్యారంటీలు, ఈ కార్డు పెట్టుకోండి, మేము కార్డు ఇస్తున్నాం, ఈ గ్యారంటీ కార్డు అని. అరే బాబు నీకు వారంటీ లేదు, గ్యారంటీ ఎక్కడ బాబు అంటే నమ్మలే. ఆశపడి వేస్తే ఈరోజు ప్రజలను వంచించిండ్రు. ఈరోజు వచ్చి అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నారు. చేసిన ఈరోజు ప్రజలు ఇవన్నీ ప్రశ్నిస్తారని చెప్తా అని అంటే kcr గారు ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, అందులో తప్పు జరిగింది. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, అలా తప్పు జరిగింది. ఏదో జరిగింది, ఇలా తప్పు జరిగిందని ఈరోజు రంధ్రాన్వేషణ చేసి ఈరోజు వారిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అందులో భాగంగానే నేను ఎమ్మెల్యే పదవి దిగిపోయి రెండేళ్ళు అయిపోయింది, నీకు టైం సరిపోదా? రెండేళ్ల టైం ఈరోజు మాట్లాడుతున్నావంటే నీ దగ్గర సరుకు లేదు, నీ దగ్గర దమ్ము లేదు, అభివృద్ధిలో పోటీ పడే శక్తి లేదు కాబట్టి ఈరోజు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు దమ్మున్నటువంటి నాయకుడు, ఈరోజు ప్రజల యొక్క అభివృద్ధిని కమిట్మెంట్తో పనిచేసేటువంటి నాయకుడు. భార్యాభర్తలు చాలామంది ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత కొంచెం పెద్ద కాగానే ఏడికి పోతారు? హన్మకొండ పోతారు, హైదరాబాద్ పోతారు. ఈరోజు మీ జోరక సదయ ప్రేమలత గారు వాళ్ళ చదువుకుల వాళ్ళ చదువులో చదువుకునే పిల్లలున్నా వాళ్ళని హాస్టల్లో వేసి ఊర్లోనే ఉండి ఎవరికి ఆపతికి సంపతికి పెళ్లికి బాగా బతుకు ఎప్పుడు ఏ ఇంట్లో ఫంక్షన్ అయినా ఏ ఇంట్లో అపశుభమైనా నేనున్నానని మీకు అండగా ఉన్నాడు. రేపు ఎంత ఎత్తు ఎదిగినా ఈరోజు ఈ పర్లపల్లి గ్రామానికి సేవ చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఉన్నాడు. కాబట్టి సేవా దృక్పథంతో ఉండే నాయకుడిని ఆశీర్వదించమని కోరుతున్నా.
ఇంత వెనక చెప్తున్నారు సార్గా యూరియా సంగతి చెప్పరా అని. ఏం చెప్పాలి యూరియా సంగతి? వెనకటికి యూరియా గురించి ఒక ఆటోకు పైసలు ఇస్తే ఆ జమ్మికుంట నుంచో ఇటు ఉదుర మన మొగులపల్లి నుంచో ఆటో అయినా తెచ్చి ఇంటికాడ యూరియా బత్తలు వేసిపోయేది. విశేషం ఏదో కానీ యూరియా బత్తల కొరకు పడిగాపులు కాయాలి. ఒకరోజు రెండు రోజులు భార్య భర్తలు ఇద్దరు కూడా ఆ భూమి పాస్ పుస్తు పట్టుకపోయి చెప్పులు లైన్లో పెట్టి లైన్లో నిలబెడితే ఒక్క బత్త ఇచ్చేకాడ అరబత్త, అరబత్త ఇచ్చేకాడ అసలుకే లేదు. దానివల్ల సమయానికి వేయాల్సినటువంటి యూరియా సమయానికి లేకపోతే దిగుబడి లేదు, పంట లేదు. అంటే వీళ్ళు ఎంత పెద్ద గొప్ప పరిపాలన చేస్తున్నారనికి ఉదాహరణ. kcr గారు ఏం తప్పు చేసినామా? ఈరోజు ఏ ఆడబిడ్డ అయినా గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నీళ్లు ఎండాకాలం వస్తే నీళ్ళకి ఇబ్బంది. మరి ఆ రోజు బోరు బావులు ఎండిపోయినా బావిలలో నీళ్ళు లేకపోతే నీళ్ళకి ఆ రోజు బోరు బావులు కిరాయికి తీసుకునే పరిస్థితి. అలాంటి పరిస్థితి ఏ గ్రామంలో రాకూడదని మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైనటువంటి గోదావరి జలాలు అందించినటువంటి విషయం మీరు అందరూ కూడా అనుభవిస్తా ఉన్నారు. కాబట్టి ఒకటి కాదు రెండు కాదు పెన్షన్ ఇచ్చి ఈరోజు గ్రామాలు అభివృద్ధి చేసి రెండేళ్ళైంది ప్రభుత్వం వచ్చి. రెండేళ్లల్లా మీ గ్రామంలో చెత్త తీసుకెళ్ళే ట్రాక్టర్ ఉన్నది, అందులో డీజిల్ పోసి కింద చెత్త ఎత్తిల్లా? ఈరోజు ఈ గ్రామంలో మరి రెండేళ్లలో ఒక్క రూపాయి నిధి వచ్చిందా? ఉన్న గ్రామ పంచాయతీ సిబ్బందికే జీతాలు రాలే, సర్పంచులు చేసినటువంటి పనులకే ఇప్పటివరకు బిల్లులు రాలే. ఈ ప్రభుత్వంలో మరి అన్ని కూడా ముప్పై లక్షలు పాపం అప్పు తెచ్చి సప్పు తెచ్చి పెట్టుబడి పెడితే ముప్పై లక్షలు ఈ ప్రభుత్వం ఇప్పటికి బాకీ ఉన్నది. ఎవడబ్బ సొమ్మైన ఆపుతావా మిస్టర్ రేవంత్ రెడ్డి? నీకు దమ్ముంటే ఎన్నికలు పెట్టే ముందే ఆ బిల్లులన్నీ కూడా క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటిదాకా గ్రామ పంచాయతీ మరి డబ్బు లేకుండా బాధ పెట్టినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ముఖం చెల్లగా ఈరోజు ఒకటే చెప్తున్నాం, మేము అధికారంలో ఉన్నాం, మేము ఉంటేనే అభివృద్ధి అవుతుంది, ఈరోజు లేకుండా కాదని. బాబు మాకు నమ్మకం ఉన్నది, నువ్వు ఉన్న మూడేళ్లలో ఏం కాదని అర్థమైపోయింది. వచ్చేది brs ప్రభుత్వం, ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండేళ్ళు ఉంటాం. ఈ యొక్క పర్లపల్లి గ్రామానికి ఏవేవైతే మిగిలిపోయినాయో అన్ని కూడా పూర్తి చేసే కార్యక్రమం మేము తీసుకుంటామని చెప్తా ఉన్నాం. ఈరోజు చేసి అడుగుతున్నాం, ఇందులో మేము చెప్పిన దాంట్లో ఒక్కటైనా అబద్ధం ఉందా అని ఈరోజు ఏ నాయకుడైనా వచ్చి మరి సవాలు విసురుతున్నాం. ఈరోజు ఈ పర్లపల్లి గ్రామంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నాం. కాబట్టి ఆలోచన చేయండి. ఈ యొక్క ఎన్నికల్లో మరి మిత్రుడు మరి ఎంతో గ్రామం మీద ప్రేమతో, మీ మీద ప్రేమతో నా సోదరులను, నా అక్కను, నా చెల్లెను, అన్నను, తమ్ముణ్ణి కాదనొద్దు, నేను ఈ గ్రామానికి సేవ చేస్తానని ముందుకు వచ్చిండు. కాబట్టి మరి ఈరోజు కా ఎప్పటికైనా అనబోయి ఈయనెందుకు ఏంది మీకేం సేవ చేయట్లేదా, మీకు అందుబాటులో ఉండలేడా, ఓటు వేయించుకొని పోయి హన్మకొండలో హైదరాబాద్లో ఉంటున్నాడా? రోజు మీ యొక్క అన్నలాగా తమ్ముళ్ళలాగా మీ మధ్యలో ఉంటున్నప్పుడు ఆదరించాల్సిన బాధ్యత, కడుపులో పెట్టి చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఆదరించమని కోరుతా ఉన్నా. ఇది నిజంగా ఎందుకంటే ఆయన నన్ను అనేక సందర్భాల్లో ఈ గ్రామానికి ఆహ్వానించిండు. ఒక పెళ్లికైనా, ఒక శుభ అపశుభ కార్యక్రమానికైనా ఈ గ్రామానికి పర్లపల్లి గ్రామం అని కూడా నా గ్రామంగా భావించి అనేక ఎక్కువ సార్లు వచ్చినటువంటి చరిత్ర మీ అందరికీ తెలుసు. కాబట్టి నేను కూడా ఈరోజు మీ అందరి తరఫున రాబోయే రోజుల్లో ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి తప్పకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, సమయం తక్కువ ఉన్నది, రేపు ఎల్లుండి ప్రచారం, తర్వాత ఒకరోజు గ్యాప్ ఉంటుంది. పదకొండవ తారీఖు నాడు ఉదయమే హనుమకొండలు ఉన్నోళ్ళు, జమ్మికుంటలు ఉన్నోళ్ళు, ఎక్కడున్నా మీ పిల్లలున్నా మీ బంధువులున్నా అందరినీ పిలిపియండి. జోరిక సదయ లాంటి సేవా దృక్పథం కలిగిన నాయకుడిని ఎన్నుకుంటే ఐదేళ్ళు మీకు పెద్ద పాలన లెక్క సేవ చేస్తాడు, పెద్ద పాలేరు లెక్క సేవ చేస్తాడు తప్ప నేను పాలకుడనని, నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ అని విర్రవీగే వ్యక్తి కాదు. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఆయన ఏంటో, ఆయన వ్యక్తిత్వం ఏంటో మీరు చూసినటువంటి వ్యక్తి కాబట్టి తప్పకుండా సహకరించమని కోరుతున్నా. తప్పకుండా గెలిపిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ నాకు ఈ అవకాశాన్ని మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.